Hi friends, welcome to Siri three eleven YouTube channel. ఇక్కడ నేను రిక్రూట్మెంట్ ఆఫ్ నాన్ టీచింగ్ పోస్టుల గురించి నేను ఈరోజు వీడియోలో చెప్పదలుచుకున్నాను. అయితే ఇక్కడ మనకి చూడండి, అప్లికేషన్ యొక్క అడ్వర్టైజ్మెంట్ డేట్ వచ్చేసరికి ఒకటి పది, అంటే అక్టోబర్ ఒకటో తారీఖు రోజు మనకి అనౌన్స్మెంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి విడుదలైంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ చూసుకున్నట్లయితే పే లెవెల్ సెవెన్ ప్రకారం పే లెవెల్ సెవెన్ ప్రకారం మనకి శాలరీస్ అనేది పే చేస్తారని కూడా మెన్షన్ చేశారు. అయితే లెవెల్ వన్, లెవెల్ సెవెన్ తర్వాత టెన్ ప్రకారం ఇక్కడ చూడండి, డివిజన్ లోవర్ డివిజన్ క్లర్క్ సంబంధించినటువంటి పోస్టులు చూసుకున్నట్లయితే అన్రిజర్వ్లో ఒకటి, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, ఓబీసీకి ఒకటి, ఎస్సీకి ఒకటి అనేది మొత్తం నాలుగు పోస్టులు అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా మల్టీ టాస్కింగ్ సంబంధించినటువంటి మూడు పోస్టులు, మొత్తం కలిపి పద్నాలుగు పోస్టులు గాను మనకి ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి కేటగిరీ వైజ్గా మనకు అనేది మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వేకెన్సీస్లో మొత్తం శాలరీ కూడా చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలకు స్టార్టింగ్ ప్రైస్గానే మనకు, అంటే స్టార్టింగ్ శాలరీగా మనకు అనేది మెన్షన్ చేశారు. ఇక్కడ నేమ్ ఆఫ్ the పోస్ట్కి సంబంధించిన పోస్ట్ చూసుకున్నట్టయితే ఇన్ఫర్మేషన్ సైంటిస్ట్కి సంబంధించినటువంటి ఎంఈ ఎంటెక్ సంబంధించినటువంటి కంప్యూటర్ సైన్స్ చేసినటువంటి వ్యక్తి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ పోస్ట్ వైజ్గా సపరేట్ సపరేట్గా మనకనే ఎలిజిబిలిటీ అనేది ఇచ్చారు. అయితే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ క్లాసిఫికేషన్తో ఉన్నటువంటి పోస్టులు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించిన ఇక్కడ చూడండి, మాస్టర్ డిగ్రీ సంబంధించినటువంటి పోస్ట్ అనమాట. ఇది కూడా అసిస్టెంట్ లైబ్రరీ. ఇక్కడ దాని తర్వాత నెక్స్ట్ పోస్ట్ వచ్చేసరికి మనకు ప్రతిదీ కూడా పోస్ట్ వైజ్, దాని తర్వాత బ్యాచిలర్ డిగ్రీ, ఎనీ డిగ్రీ చూడండి. ఇక్కడ యూనివర్సిటీ ఆఫ్ అంటే టైపింగ్ ఉంటే సరిపోతుంది అనమాట. అంటే డిగ్రీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే డిగ్రీ లెవెల్ నుంచి టెన్త్ క్లాస్ ఇక్కడ చూడండి, education tenth class pass from recognized board. అయితే ఐటీఐ చేసిన వ్యక్తి కూడా మనకు అప్లికేషన్ చేసుకోవచ్చు అని కూడా ఇక్కడ క్లియర్ అనేది మనం చూసుకోవచ్చు. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అయితే గ్రూప్ సికి సంబంధించినటువంటి పోస్టు లైబ్రరీ అసిస్టెంట్ అంటే అటెండెంట్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా మనకి టెన్ ప్లస్ టూ క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి పోస్టులు కూడా. అయితే ప్రతిదీ కూడా అప్లికేషన్ బట్టి మనకు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నాం అనేది కూడా క్లియర్గా చూసుకోవచ్చు. కూడా చూడండి, టెన్త్ క్లాస్ సంబంధించినటువంటి అర్హత ఉన్నటువంటి ఎవరికైనా కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. అయితే ఐటీఐ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా టెన్త్ క్లాస్ ఐటీఐ అనేది కంపల్సరీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇంటర్మీడియట్ ఉన్న వ్యక్తి కానీ టెన్త్ క్లాస్ ఉన్న వ్యక్తి కానీ ఖచ్చితంగానే అదే అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఖచ్చితంగా ఏ ఏజ్ లిమిట్ కూడా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఏజ్ రిలాక్సేషన్ అని కూడా మనకు ఉంటుందని కూడా చేశారు. ఎస్సీఎస్టీ క్యాండిడేట్కి ఐదు సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్ మూడు సంవత్సరాలు, మిగతా అన్నిటి క్యాండిడేట్స్ కూడా మనకి పీడబ్ల్యూ అదే సంబంధించిన క్యాండిడేట్స్ కూడా మనకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా గుణం ఉంటుందని మనం గుర్తుంచుకోవాలి. ప్రతిదీ కూడా మనకు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మనకు ఏ విధంగా ఉంటుంది, జాబ్ ఎక్కడ చేయాలి అని అంటే, ఇది నోటిఫికేషన్ ఆఫ్ the Tamil Nadu, అంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినది కాబట్టి తమిళనాడులో ఉన్నటువంటి పోస్టులకు గాను మనకు అప్లికేషన్ అనేది నోటిఫికేషన్ అనేది పెట్టారు. అయితే మనం జాబ్ వచ్చిన తర్వాత కూడా అప్లికే డ్యూటీ కూడా మనం తమిళనాడులో చేయాల్సి ఉంటుంది. కాకపోతే తమిళనాడు గవర్నమెంట్కి ఎటువంటి సంబంధం లేదంటే ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి పోస్ట్ అనమాట. అయితే ఇక్కడ ఓపెనింగ్ డేట్ చూసుకునేసరికి రెండు పది రెండు వేల ఇరవై నాలుగులో అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుంది. మళ్ళీ ముప్పై ఒకటి పది అంటే ఈ నెల లాస్ట్ వరకు అప్లికేషన్ అనేది క్లోజ్ అవుతుంది అని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూడండి, application candidate seven fifty rupees అప్లికేషన్గా mention చేశారు. ఇక్కడ candidate any applications expected S C S T candidate కూడా అందరు కూడా ఎవరైనా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఉంటుంది అర్హత అనేది ఇంటర్మీడియట్ అనేది కామన్స్ కాబట్టి ఖచ్చితంగా అనేది అందరూ అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఖచ్చితంగా అప్లికేషన్ పెట్టుకుంటారని ఆశిస్తూ thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియో కోసం మనకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్ కూడా మనకు ఛానల్లో ఖచ్చితంగా ఉంటుందని గుర్తు మీరు అనేది గుర్తుంచుకోవాలి friends. Okay friends, thank you.